గాలి ఎంపీ గారికి ఒక సవాల్ ఇచ్చాను ఒక వారం రోజుల క్రితం, నాతో పోటీకి రెడీయా నువ్వు అని. మరి ఆయన స్వీకరిస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ నేనైతే రెడీగానే ఉన్నాను. దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా అవసరం లేదు. ఒక రెండు వేల బ్యాలెట్ పేపర్లతో నువ్వు నేను మన ఇరవై మూడో వార్డులోకి వెళ్దాం, అప్పుడు అర్థమైపోద్ది నీ పరిస్థితి ఏంటో. అలాగే డేట్ నువ్వు నిర్ణయించినా పర్లేదు, లేకపోతే ఎప్పుడు నువ్వు చెప్పినా పర్లేదు, లేకపోతే మేము చెప్పమన్నా మేము రెడీగానే ఉన్నాం. మాట్లాడితే ఇసుక కొండలు అంటావు, బ్రాందీ షాపులు అంటావు. ఒక ఏడు లారీలు కలెక్టర్ గారు సీజ్ చేసి ఉన్నారు. ఇంచుమించు దానికి లక్ష రూపాయలు లక్ష రూపాయలు దానికి ఫైన్ కింద వేసి మన కలెక్టర్ గారు వ్యత్యాసం చూపకుండా లక్ష రూపాయలు దాని మీద ఫైన్ వేశారు. అది ఎవరికో నువ్వు ముందర కనుక్కో. అలాగే అన్నీ తెలుసుండి దొంగవై నువ్వుండి అందరినీ దొంగ దొంగ అని అంటావు. నీ ప్రజాప్రతినిధి ఒక ఆయన కనీసం నువ్వు ఎంపీటీసీ కూడా నక్కలేవని ఆ రోజుల్లో అన్నారు, గుర్తెచ్చుకో. వాంభూమిలో ఏం చేసావో, బూరుబూటి దాంట్లో ఏం చేసావో అన్నీ మా ఎమ్మెల్యే గారి తండ్రి గారైన ఆదిరెడ్డి అప్పారావు గారు త్వరలోనే అన్ని బయటకు తీసుకొస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇసుక విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదని ఆ రోజే చెప్పారు. దాన్ని కట్టుబడి అన్ని ఎమ్మెల్యే గారు అందరూ దానికి కట్టుబడి ఉన్నారు. అంతే స్ట్రిక్ట్గా అందరూ ఇదిగో ఉన్నారని తెలియజేస్తున్నాను. నీ స్వలాభం కోసం ఆ రోజు చిట్లు విషయమే అయితే కానీ వ్యాపారస్తుల జోలికి వచ్చి ఆ రోజు ఆదిరెడ్డి అప్పారావు గారిని, ఆదిరెడ్డి వాసు గారిని అరెస్ట్ చేయించాం. వాళ్ళకి కొంచెం ఏదో ఆ రోజు సూపరింటెండెంట్ గారు కూడా వాళ్ళకి ఏదో కొంచెం ఇచ్చేస్తున్నారని కూడా ఆయన కూడా సస్పెండ్ చేయించాం. అంటే నీ నువ్వేంటంటే నువ్వు ఎక్కడ ఓడిపోతావు, వీళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళు వెనక్కి తగ్గుతారని ఆ రోజుల్లో నువ్వు చేసిన పనులన్నీ గుర్తెచ్చుకో. నేను అక్కడ ఉన్నాను కార్పొరేటర్ కింద దగ్గర వార్డులో. అలాగే ఆ రోజు
భరతరామ్ జాగ్రత్త.
ఆ రోజు చంద్రసత్రం చైర్మన్గా ఆదిరెడ్డి వాసు గారు నాకు ఇచ్చి ఉన్నారు, అది తెలుసుకో. ప్రతిదీ నువ్వు గొప్పోడివని నువ్వు ఫీల్ అవ్వకుండా మార్చుకుంటే మంచిది. నిన్ను గాలి ఎంపీ అని ఎందుకు అంటున్నావంటే, మా ఎమ్మెల్యే గారిని ఈవీఎం ఎమ్మెల్యే అని అంటున్నావు అస్తమానం, నిన్ను అందుకే గాలి ఎంపీ అని అనాల్సి వస్తుంది. ఇవన్నీ పద్ధతి మార్చుకుంటే నువ్వు బాగుంటుంది, లేకపోతే ఇంకా నీకు రాజమండ్రిలో కూడా తిరిగే ఛాన్స్ కూడా మేము అందరం కలిసి ఇవ్వమని చెప్ చెప్తున్నాం. అది ప్లీజ్ భరత్, నా మీద పోటీ చేయి. ఇంకో బ్యాలెట్ పేపర్ కూడా నీకు సిద్ధం చేశాను, రెడీ చేశాను. ప్లీజ్ నా మీద పోటీ చేయి. నువ్వు రా, ఎప్పుడన్నా మనం రెడీగా ఉన్నాను. నేను బ్యాలెట్ పేపర్లు కూడా సిద్ధంతో ఉన్నాను, రెండు వేల బ్యాలెట్ పేపర్లతో రెడీగా ఉన్నాను. అది దా, నువ్వు నేను తేల్చుకుందాం దా. ఎమ్మెల్యే గారు దాకా నీకు అవసరం లేదు, ముందర నువ్వు నేను తేల్చుకున్న తర్వాత ఎమ్మెల్యే గారు జోలికి వద్దు. కానీ నువ్వు
దీపు గారు మీ మీద పోటీ ఎందుకు చేయాలండి అసలు ఆయన?
ఏది సార్, ఆయన స్థాయి ఏంటో ఆయన తెలియాలి కదా. ఆ రోజు గాలి గాలిలో నగ్గేశాడు గాలి ఎమ్మెల్యే, గాలి ఎంపీ. నువ్వు కార్పొరేటర్ కూడా సరిపోవని అందుకే కదా నేను చెప్తున్నాను. గాలి ఎంపీ అని ఎందుకంటున్నా అంటే గాల్లో నగ్గిన వాళ్ళని గాలి ఎంపీ అని అంటారు, అందుకే నేను చెప్తున్నాను. నీ స్థాయి కార్పొరేటర్ స్థాయి కూడా లేదు, నువ్వు ఎక్కువ ఊహించేసుకున్నావు, అందుకే నేను నా మీద పోటీ చేయమని చెప్తున్నాను అనమాట. అతని స్థాయి తెలిసిపోద్ది కదా నా మీద ఓడిపోతే, అందుకని నేను నా మీద పోటీ చేయమని చెప్తున్నాను అనమాట.